ప్రియమైన మిత్రులారా, ఈరోజు మేము యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ ముప్పై ఎనిమిది వేల మంది క్రాస్ అయినందుకు చాలా ఆనందపడుతున్నాం. డెబ్బై ఎనిమిదవ గణతంత్ర దినోత్సవం రోజున, అంటే రేపు డెబ్బై ఎనిమిదవ గణతంత్ర దినోత్సవం అనగానే అదే రోజు ముందు రోజు అంటే పద్నాలుగవ తారీఖు సాయంత్రమే, అది కూడా స్క్రీన్ షాట్ చూపిస్తా, ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సబ్స్క్రైబ్ ఉన్నప్పుడు ఒక స్క్రీన్ షాట్, మళ్ళీ ముప్పై ఎనిమిది వేల వేల ఒకటి అంటే ఒకేసారి రెండు ఇద్దరు జాయిన్ అయ్యే వరకు చూడలేదు అనమాట. అంటే నేను చూస్తూనే ఉన్నా, కానీ ఆ క్రమంలోనే ఇద్దరు జాయిన్ అయ్యారు. మేము చాలా సంతోషంగా అంటే సబ్స్క్రైబ్ ముప్పై ఎనిమిది వేల మంది క్రాస్ అయినరు అంటే ముప్పై ఎనిమిది వేల మంది క్రాస్ అయినారు అంటే మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే నిజంగా కార్యదీక్షతో మనం పనిచేసినట్టయితే ఎక్కడైనా విజయం సాధించగలమని పవర్ కోటేశ్వరరావు దంపతులు మీకు ప్రూవ్ చేశారు, అంటే నిరూపించారు. ఈ యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడైనా మీరు ఒక్కసారి ఓపెన్ చేయండి, దాదాపు వందల కొద్ది యూట్యూబర్లు వాళ్ళ వ్యూస్ను పెంచుకోవడానికి, కొత్త వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేయడానికి, లేదా ఇంకో ఏదో మేలిక ఉంది, ఇంకో సెట్టింగ్ ఉంది, అది ఉంది, తోలు తొక్క ఏదేదో సెట్టింగ్ అని మనల్ని చాలా చికాకు పెడతారు. మనం ఏదో ఉంది ఇంకేదో ఉంది అనుకుంటాం. కానీ నేను వ్యక్తిగతంగా నా అంతటా నేనే నా ఛానల్ని ఈ స్థాయికి తీసుకొచ్చాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము గినిక క్రమం తప్పకుండా ఏదైతే గోల్ని రీచ్ అవ్వాలనుకున్నామో, అంటే మీరు యూట్యూబర్ గా పైకి రావాలనుకున్నప్పుడు కార్యదీక్షతో నిరంకుశంగా డైలీ ఒకటి లేదా రెండు కొద్దిగా అందరికీ అర్థమయ్యే విధంగా గినిక వీడియోలు తీసి పెట్టినట్టయితే జనాలు వాళ్ళంతటా వాళ్ళే మనల్ని ఆశీర్వదిస్తారు. అభిరుచులకు అనుగుణంగా మన వీడియో తీసినట్టయితే తప్పకుండా ఇవాళ కాకైనా ఇవాళ కాకపోయినా నాలుగు రోజులు లేట్ అయినా సరే లేటెస్ట్ గా మనల్ని ఆదరిస్తారని తెలియజేస్తూ మేము మీకందరికీ మంచి సందేశం ఇవ్వాలి. ఎందుకంటే దాదాపు నేను ఛానల్ పెట్టి ఐదు సంవత్సరాల అయింది, అంటే మధ్యన ఒక టూ త్రీ ఇయర్స్ ఇడిచిపెట్టాను. మళ్ళీ దాదాపు వన్ ఇయర్ నుంచి ఈ స్థాయికి వచ్చాను. ఈ స్థాయికి వచ్చే వరకు నేను ఎన్నో రకాల వీడియోలు చూశాను. ఏదో సెట్టింగ్ ఏదో సెట్టింగ్ లేదు, పాడలేదు, ఏం లేదు. కానీ ఒక్కసారి గినిగా మనం టర్న్ అయిందనుకోండి, ఒక మంచి వీడియో ఒక్కటి చేశారనుకోండి, ఆటోమేటిక్ మన యూట్యూబే అంటే యూట్యూబ్ ఆల్గారిథమే మన యొక్క పాత వీడియోల్ని కూడా అందరికి చేరువయ్యే విధంగా యూట్యూబ్ ఆల్గారిథం మనకు సహకరిస్తుందని తెలియజేస్తూ, మీరు కూడా మంచిగా ఆలోచించి మీరు చేసే పని చేయాలని ఈ సందర్భంగా మీకు ఎప్పుడైతే నిజంగా నేను గత ఆరు ఏడు నెలల నుంచి నేను రోజు చూసుకునేది వైట్ స్టూడియో, వైట్ స్టూడియో, వైట్ స్టూడియోలో రోజు ఎంత వచ్చేదంటే రోజుకు నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు కూడా వచ్చేది కాదు. ఇంకేమో ఇదేంద్రా నాయన అనుకున్నా. కానీ గత నెల నుంచి అయితే రోజు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఆల్రెడీ నూట అరవై ఏడు డాలర్లు ఇప్పుడు రేపు ఇరవై ఒకటో తారీఖు అమౌంట్ వస్తుంది. ఇప్పటికే యాభై ఐదు డాలర్లు క్రాస్ అయినాయి. అంటే రోజుకు యావరేజ్ గా రమారమిగా మూడు నాలుగు మూడు నాలుగు డాలర్లు వస్తుంది. రమారమిగా మూడు నాలుగు డాలర్లు వస్తున్నందుకు మేము హ్యాపీగా, మీరు కూడా మంచిగా ఉండాలని, దానికి సంబంధించి కొన్ని యూట్యూబ్ యూట్యూబ్ వారి నుండి మాకు వచ్చిన మెసేజ్లు, వాళ్ళు మమ్మల్ని కంగ్రాట్స్ చెప్తూ పంపించిన మెసేజ్లు, వాటితో పాటు నాది ఏ విధంగా నా youtubechannel subscribe పెరిగిందో అది కొన్ని క్లిప్పింగ్స్ కూడా మీకు చూపిస్తాను. అంటే నా ఉద్దేశం నేనేదో గొప్పని కాదు, నాలాగా మీరు కూడా ఏదైనా పని చేయగలరు, సాధించగలరని, నిరూపించగలరని ఆశిస్తూ నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఏ పని చేసినా కూడా కార్యదీక్షతో మీరు కూడా చేసి మంచి స్థితికి చేరుకోవాలని మీ పవర్ కోటేశ్వరరావు ఆశిస్తున్నారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముఖ్యంగా మన యూట్యూబర్లు అందరూ మన వాళ్ళు కూడా మంచి స్థితికి చేరుకోవాలని కోరుకుంటున్న పవర్ దంపతులు అందరికీ నమస్కారం.